UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఇప్పుడు మీ పర్సెప్షన్లో ఇప్పుడు ఆ కుర్రాన్ని తీసేశారు, ఇది అమ్మాయి ఏదో మొత్తానికి అమ్మాయి ఏం చేసిందో మనకు తెలియదు కానీ బట్ ఆ అబ్బాయిని అయితే తీశారు. That boy was removed.
Correct. Yeah.
ఇప్పుడు ఆడపిల్లలు వల్నరబుల్, మగాళ్ళు vulnerable sir?
See, I honestly think both of them. ఎందుకు బోత్ ఆఫ్ దెమ్ అంటున్నానంటే, ఇప్పుడు మీకు సొసైటీలో ఎప్పుడు లాస్ కానీ ఏదైనా సరే ఒక వీకర్ సెక్షన్కి ప్రొటెక్ట్ చేయడానికి ఎక్కువ ఉంటాయి. అది సపోజ్ మీకు కాస్ట్ వైజ్గా ఒక ఎస్సీలని వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళకి ఫర్గా కొన్ని ఉంటాయి. వీకర్ సెక్స్ అమ్మాయిలు కాబట్టి వాళ్ళకు ఉంటాయి, అమ్మాయిలకి, అమ్మాయిలు ఆల్సో.
Economically weaker section.
అది ఎందుకంటే మగవాళ్ళు చేశారు. ఏం చేశారు? ఇప్పుడు ఫస్ట్ మీకు 498 యాక్ట్ వచ్చినప్పుడు రాజస్థాన్ ఎంపీ అలాంటి చోట విపరీతంగా హెరాస్మెంట్ డెత్స్ అయినాయి అమ్మాయిలు. అప్పుడు కోర్టు ఏం ఫీల్ అయిందంటే అది నాలుగు గోడల మధ్య జరుగుతుంది, సెక్షువల్ అసాల్ట్ లేకపోతే సెక్షువల్ అబ్యూజ్ అనేది, దానికి విట్నెస్ ఉండడానికి ఛాన్స్ లేదు. అలాంటప్పుడు అమ్మాయి చెప్తే we have to take it as evidence అన్నట్టు, take it as a FIR registration. ఇమ్మీడియట్గా అత్తమామల్ని అందరినీ అరెస్ట్ చేయాలని పెట్టారు. ఇది కంప్లైంట్ బేసిస్ మీద 498 సెక్షన్ అది.
ఓ
అప్పుడు ఏమవుతుంది, ఎందుకు అలాంటప్పుడు అమ్మాయికి తెలుసు కాబట్టి ఆ పవర్ తన చేతిలో ఉంది అని గబుక్కుని ఏదైనా ఏయ్ నేను చేస్తా లోపల అని కావచ్చు. కానీ అది లేదనుకోండి, అప్పుడు ఆడు కూడా రెచ్చిపోతాడు కదా, అది ఏమి చేయలేదు, నాకన్నా ఫిజికల్గా వీకు, నేను లేకపోతే దానికి గతి లేదు అనే దాంతో వాడు రెచ్చిపోతాడు కదా.
అవును అవును sir.
So this is not a problem which can be solved. ఇప్పుడు తుఫాన్ వస్తుందండి, మీరైతే ఆపలేరు కదా, దాన్ని వచ్చాక ఏం జాగ్రత్తలు తీయాలని చేస్తారు కానీ తుఫాన్ అయితే ఆపలేరు కదా, అంతే.
ఎలాగా ఆపలేము. రీహబిలిటేషన్ తర్వాత అంతే.
So I believe both of them are equal. మీరు ఒక్కళ్ళకి ఎక్కువ పవర్ ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేస్తారు, ఇంకోళ్ళకి ఎక్కువ పవర్ ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేస్తారు.
అది you must be knowing, అక్కడెక్కడో జరిగింది కదా, ఆడపిల్లలు బస్సులోని వచ్చే దానిలో గొడవ పడితే ఒక అడ్వకేట్ మగపిల్లల తరఫున వాదించి, and it was a big story in Uttar Pradesh.
Yeah. Yeah.
అదేదో జరిగిందండి. అంటే ఇక్కడ ఎక్కువగా ఈ మహిళ మగాళ్ళ వైపు మగ సంఘాలు అని ఉండవు కదా, మహిళా సంఘాలే ఎక్కువగా వాయిస్ రేస్ చేయడం.
ఫెయిర్ అంటే అది that is the result of. ఇప్పుడు మీరు బడుగు వర్గాలకి సంఘాలు ఉంటాయి కానీ రిచ్ పీపుల్కి ఎందుకు ఉంటాయి సంఘాలు? రిచ్ పీపుల్కి అవసరం లేదు కదా. ఎవరైతే వీకర్ సెక్షన్ ఉందో వాళ్ళే పెట్టుకుంటారు ఎప్పుడు సొసైటీస్ అండ్ యూనియన్స్. ఫైట్ ఎవరి కోసం జరుగుతుంది? డౌన్ ట్రాడన్ కోసం.
Down trodden and weaker section కోసం జరుగుతుంది.
yeah. అప్పుడు ఆ డౌన్ ట్రాడన్కి ఎప్పుడైతే మీరు పవర్ ఇచ్చారో వాళ్ళని తెగేస్తారు.
Exactly, part of nature, it's a process అంతే, it cannot be stopped.
It's part of nature అన్న, it is process అది. అది ఇంకా అంటే ఇప్పుడు అదే తుఫాన్ వస్తే ఆపుతారు, కోవిడ్ వస్తే చచ్చినట్టు బెడ్ మీద ఉండాలి, అంతే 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 అంతే.
ఆపలేం. బతికిన వాళ్ళు బతికారు, చచ్చిన వాళ్ళు చచ్చారు, that's all.
So I don't believe that can be stopped. And as long as అక్కడ ఏంటి మీకు ఫండమెంటల్ థింగ్ is necessity, మీ అవసరం నా దగ్గర ఏదో ఉంది మీకు కావాల్సింది. మీకు కావాల్సింది నా దగ్గర ఉంది కాబట్టి నేను బేరం ఆడతా, నాకు ఎంత ఇస్తావని. మీరు షాప్లో బేరం ఆడినా, ఎక్కడ ఏం చేసినా, all of them come under the same thing. ఎక్కడంటే మీరు ఒక అమ్మాయి ఆనర్కి సంబంధించింది కాబట్టి మీరు ఏదో ఒక ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు, but the principle remains the same.
Discipline is the same. Order is this.
It works because of that. Yeah, order is this.
Yes. Yes.
ఒక మగవాడు ఉన్నాడు అనుకోండి, ఆడు హీరో అవ్వాలనుకుంటున్నాడు. నువ్వు డబ్బులు పెడతావని అడుగుతారు ఫస్ట్, ఫర్ ఎగ్జాంపుల్. అది ఏంటి దానికి దీనికి తేడా? ఇక్కడ ఏదో మనం సెక్షువల్ ఆస్పెక్ట్ అని మీరు వేరేగా చూస్తున్నారు, but principle is what you have something I want to exploit. అది హ్యూమన్ నేచర్ అది.
That's it.
Yeah, Simple thing.
Simple అది. కానీ దానికి మళ్ళీ మా
ఇప్పుడు పొలిటీషియన్ ఉన్నాడు, నీకు సీట్ ఇస్తే మాకు ఎంత ఇస్తావు అంటాడు కదా పార్టీ హెడ్.
100%
దానికి దీనికి ఏం తేడా?
కరెక్ట్.
అన్నీ అదే.
బట్ మోహన్ లాల్ అక్కడ మోహన్ లాల్, మమ్ముట్టి ఎట్లా రియాక్ట్ అయ్యారంటే, it must have come to your notice. అదేంటి మిలియను మేము అలాంటివి జరగకుండా మేము ఇక మీదటి నుంచి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం అని కట్టుదిట్టమైన చర్యలు తీసుకోబడతాయండి
అది కానీ నేను అది పాయింట్. అది వాళ్ళకి తెలుసు, మీడియా కూడా 10 రోజుల్లో మర్చిపోతుందని. ఇప్పుడు ఏం చెప్పాలో తెలియక ఇది చెప్తున్నారు. ఇంకేం చెప్తారు? నాకంటే ఏం ఎలా అందరూ వెళ్ళి వీళ్ళు కాపలా చేస్తారా ఏంటి? ఒక అమ్మాయి ప్రొడ్యూసర్ని కలవటానికి వెళ్తే మమ్ముటి వెళ్తాడా కూడా, లేకపోతే మమ్ముటి పంపిస్తాడా ఎవరన్నా? ఏంటి అసలు అది మీన్? అది ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ అనేది జరగదు. ఎందుకంటే mostly that happens in WhatsApp chat, one to one కలిసి అలాగే జరుగుతాయి.
in the private mode.
Private modes అయ్యి private interactions.
Private mode.
Yeah.
Private mode. అయితే ఈ సీరియస్ టాపిక్ నుంచి వచ్చి కొంచెం ఇన్ జనరల్గా మీరు chiranjeevi గారితో సినిమా స్టార్ట్ చేసి ఆగిపోయింది ఆ రోజున. తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు did you ever try about it అండి for it to happen again?
No, no, no. అది దానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హీరోల ఇమేజ్ ఉన్న వాళ్ళతో ఎప్పుడు నేను సినిమా తీయలేదు. ఇప్పుడు నాగార్జునతో కూడా, Nagarjuna is not like an action hero, అటు రియలిస్టిక్ ఫిల్మ్ అది. ఆ ఫిల్మ్ జానర్ శివ లాంటి జానర్తో ఆ టైంలో ఎవ్వరు సినిమా తీసేవారు అలాంటిది.
ఎవ్వరు తీయలేదండి, ఎవరు తీయలేదు.
యా, క్షణక్షణం కూడా like I said, Sridevi was my main attraction.
I'm the direct witness.
Amitabh Bachchan is always the realistic hero. ఇది నేను జంజీర్ అప్పటి నుంచి నాకు అది ఉండేది.
అవునండి, జంజీరు దేవారు అవన్నీ
ఒక chiranjeevi గారు వెరీ బిగ్ స్టార్, ఆయనకున్న ఇమేజ్, ఆయన ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్, ఆయన డాన్స్లు, లేకపోతే ఆయన కామెడీ టైమింగ్, యాక్షన్, ఇది ఆ kind of a range of films నేను నా లైఫ్లో తీయలేదు. ఎందుకు తీయలేదు? నాకు తీయటం చేత కాదు, అది నాకు న్యాచురల్ ఇది కాదు, తీయటం చేత కాదు. నేను తీయను అని అంటలా, తీయలేను. నేను తీస్తే చాలా పెద్ద ఫ్లాప్ అవుతుంది, ఎందుకంటే కన్విక్షన్తో తీయను కాబట్టి. యా, అలాంటప్పుడు ఇమేజ్ ఉన్న హీరోస్ జోలికి వెళ్ళను అసలు నేను ఎప్పుడు.
మా కన్విక్షన్ కాదు, అదేలేండి.
యా,
కానీ కన్విక్షన్ అన్న మాట పక్కన పెడితే you have your own science of making a film or drawing the content on to the screen.
fair enough, కానీ that is fine. But అదే ఇప్పుడు chiranjeevi గారు సినిమా తీయటం వేరు, chiranjeevi గారి నుంచి ఏం ఆశిస్తున్నారు జనం అన్నది వేరు. They two are two different films, they are not the same films.
Two different films. Yes.
అప్పుడు ఏంటి, designing it for a star a film is different from making a film.
అవును, అబ్సల్యూట్లీ ట్రూత్.
అది నేను చెప్పేది. నేను I make films because I can't make that, even if I want to I can't. ఎందుకంటే న్యాచురల్గా నేను సినిమా చూడండి కూడా చూడండి అసలు నేను ఆ ఫిల్మ్స్.
అంటే ఇన్ జనరల్ గా మీ సినిమాలు నేను బాగా ఫాలో అయిన వాడినిగా, శివ దగ్గర నుంచి క్షణక్షణం కానీ ఇంకోటి కానీ, ఆ టైంలో కానీ ఏ టైంలో ఉన్నా ఎవరికైనా chiranjeevi గారితో చేయడం అన్నది ఒక ఫైనల్ గోల్ లాగా, ఒక డైరెక్టర్కైనా మ్యూజిక్ డైరెక్టర్కైనా హీరోయిన్కైనా ఎవరికి.
నాకు అది amitab bachchan గారి మీద ఉన్నది. నాకు amitab bachchan అండ్ sridevi తప్పిస్తే ఏ యాక్టర్ని తనతో చేయాలని నేను ఎప్పుడు ఎవరి గురించి అనుకోలేదు. ఎందుకంటే నేను టీన్స్లో వాళ్ళ సినిమాలు దానికోసం చూసేవాడిని.
amitab bachchan, sridevi. ఎస్. అయితే ఇప్పుడు మీరు మొన్న kalki లో అశ్వత్థామ క్యారెక్టర్ చేశారు కదా ఆయన, బచ్చన్ గారు, ఎలా అనిపించింది సార్ మీకు?
బచ్చన్ గారు. ఫెంటాస్టిక్.
అవునా? మీరు మాట్లాడారా తర్వాత అమితాబ్ గారితో?
యా, మాట్లాడాను.
ఓకే.
ఆయన డెన్ కూడా వచ్చారు ఆయన.
మన డెన్కి వచ్చారా? Oh great sir, really great. Okay. తర్వాత అంటే ఇప్పుడు మీరు on a very lighter note sir, lighter note, you always live alone. You're a lonely person to the best of my observation. Okay, 10 మంది మీ దగ్గర పని చేయొచ్చు, లేకపోతే 10 మందితో మీరు కలిపి మూవ్ అవ్వచ్చు, నాలాంటి మీడియా పీపుల్తో మూవ్ అవ్వచ్చు, ఇవన్నీ మీకు జనరల్ కావచ్చు. But as far as the so called content life is called, I feel మీరు ఒంటరి మనిషి అని ఫీల్ అవుతాను నేను.
I don't know, ఒంటరి means easy interaction with people, interaction with thoughts is different. ఒంటరి మనిషి అంటే ఫ్యామిలీతో ఉండాలి, లేకపోతే నా వాళ్ళతో ఉండాలి అని ఉండదు. నాకు ఎవ్వరు నా వాళ్ళు లేరు, ఫ్యామిలీ లేదు, ఏమీ లేదు.
అదేనండి రియల్లీ అంటే వెరీ డిఫికల్ట్ కదా sir.
కాదు, నాకు I believe that your happiness is directly related with absence of three things in your life. One is God, second is family, and third is social acceptance. సమాజాన్ని, దేవుణ్ణి, ఫ్యామిలీని పట్టించుకోకపోతే మీకన్నా హ్యాపీ అయినవాడు ఎవరు ఉండరు లైఫ్లో. అది నేను తెలుసుకున్నాను.
తెలుసుకున్నారా మీరు? నమ్మారా సార్?
నమ్మటం అనేది ఎవరు చెప్పరు కదా, అది ఎక్స్పీరియన్స్ నుంచి, నేను చదివిన పుస్తకాల నుంచి, నేను ఆలోచించిన దాని గురించి, నేను కలిసిన మనుషుల్లో థాట్స్ ఎక్స్చేంజ్లో ఒక పీరియడ్ ఆఫ్ టైంలో డెవలప్ అవుతుంది థాట్.
అవును. దేవుడు అన్న దాన్ని పక్కన పెట్టేయండి, లేకపోతే యాక్సెప్టెన్స్ కూడా పక్కన పెడదాం ఫర్ వైల్. బొచ్చు ఎవడైనా ఒప్పుకుంటేనంటే ఒప్పుకోకపోతే ఎంత, దేవుణ్ణి కూడా పక్కన పెడదాం.
Yeah.
It's all perception, somebody's faith and trust పక్కన.
Yeah, okay.
బట్ ఫ్యామిలీ లైఫ్ అన్నది అరిస్టాటిల్ చెప్పినట్టు Man is a social animal అన్నాడు. అండ్ అక్కడి నుంచే ఫ్యామిలీస్ అన్నవి డిరైవ్ అయ్యాయి. Family system is a very strong platform for the society.
ఇప్పుడు first of all, man is a social animal అంటే which is obvious, but I don't think it is said in the context of family. It is actual meant as social. ఇప్పుడు ఫ్యామిలీ అనేది బేసిక్గా నాకు చాలామంది పీపుల్ అంటే విపరీతంగా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, వాళ్ళ కెపాసిటీ అవ్వచ్చు, వాళ్ళ సెన్సిటివిటీ అవ్వచ్చు, వేరే వేరే వాళ్ళ బ్యూటీ అవ్వచ్చు, వేరే వేరే ఫ్యాక్టర్స్ తోటి విపరీతంగా నేను వాళ్ళు ప్రేమిస్తాను. బట్ నా ఫ్యామిలీ కనుక ప్రేమించను. I will look at the merit of each individual and nothing related to my blood.
Yes, I understand.
Yeah.
I understand.
So ఇప్పుడు నేను నా కామన్ టాపిక్ లేదనుకోండి నాకు మాట్లాడటానికి, అప్పుడు I will feel a pressure to be with that person. ఎందుకంటే నేను I live my life on excitement. కాన్స్టెంట్గా నాకు ఎక్సైట్మెంట్ ఉండాలి, ఏదో జరిగిపోతుంది, నేను అది క్రియేట్ చేసుకుంటాను, లేకపోతే నా దగ్గరికి వస్తుంది, లేకపోతే నేనే ప్రవోక్ చేస్తాను. అప్పుడు నార్మల్ పీపుల్ నాకు బోర్ కొడతారు. నార్మల్ లా అబైడింగ్ పీపుల్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళు చదువుకుని, వాళ్ళు పెళ్లి చేసుకుని, ఇంట్లో పిల్లల గురించి మాట్లాడి వాళ్ళందరూ నాకు బోర్ కొడతారు.
బుద్ధిగా శ్రద్ధగా
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.